అందరం పార్టీ కోసం కష్టపడదాం. నన్ను మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిగా చూసుకోండి. మనమందరం కలిసి పనిచేద్దాం. తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకుందాం. ముప్పాళ్ల మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశంలో సత్తెనపల్లి నియోజకవర్గం సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి, TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. అందరం పార్టీ కోసం కష్టపడదాం. నన్ను మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిగా చేర్చుకోండి. తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకుందాం అని సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి అన్నారు. పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం కేంద్రంలో గురువారం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి తండ్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముందుగా ఇక్కడకు విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నా నమస్కారములు అంటూ తన ప్రసంగాన్ని ప్రారంభించారు. తాను రాజకీయాలకు కొత్త, కానీ సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు ఒక డాక్టర్గా సుపరిచితుడను అని తెలిపారు. అదేవిధంగా తన తండ్రి, పెదనాన్న, అన్నయ్య గజ్జల నాగభూషణ్ రెడ్డి సుమారు 40 సంవత్సరాల నుండి వైద్య వృత్తిలో పల్నాడు జిల్లా ప్రజలందరికీ సుపరిచితమే కాకుండా రాజకీయాలలో కూడా ఉన్నారని ఆయన తెలిపారు. పల్నాడు జిల్లాలో మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టింది తన తండ్రేనని తెలిపారు. సత్తెనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన నియోజకవర్గం అన్నారు. యువతను రాజకీయాల్లోకి తీసుకురావాలని మంచి ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లికి నన్ను సమన్వయకర్తగా తీసుకువచ్చారని పేర్కొన్నారు. తాను స్థానికుడునని, జగనన్న తన మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని, మీకు సమస్య ఉంటే తనకు తెలియచేయాలని కోరారు. తనకు వినే సహనం ఉంది, కానీ ప్రజలతో నడిచే ఓపిక ఉందని, వచ్చే ఎన్నికల్లో జగనన్నను సీఎం చేసుకుందామని ఆయన పిలుపునిచ్చారు. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలను ఇచ్చిన ఘనత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధినేత జగనన్నకే దక్కుతుందన్నారు. నేడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఏ ఒక్క హామీ నెరవేర్చలేకపోతుందన్నారు. చిన్న చిన్న సమస్యలు ఉంటే తనకు తెలియచేయండి అని, సమస్యలను పరిష్కరించుకుని సర్దుకుపోదామని నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు. పల్నాడులో ముఖ్యంగా మన నియోజకవర్గంలో ముప్పాళ్ల మండలం తొండపి, మాదల, ముప్పాళ్ల ఇలా కొన్ని గ్రామాల్లో మైనారిటీలపై ఎన్నికల తరువాత దాడులు జరిగాయని, వారికి అండగా ఉందామని తెలిపారు. జగనన్న ఇలాంటి సమస్యల గురించి లీగల్ సెల్ టీంలను అప్రమత్తం చేశారని పేర్కొన్నారు.
మన పల్నాడు జిల్లాకు లీగల్ సెల్ అధ్యక్షులుగా జగనన్న రోళ్ల మాధవి అక్కను నియమించారని తెలిపారు. మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై కూటమి నాయకులు బనాయించే తప్పుడు కేసులపై మాధవి అక్క మనకు సపోర్టుతో ఎదుర్కొందామన్నారు. ప్రతి నాయకుడు, కార్యకర్త, అభిమాని అధైర్యపడాల్సిన పని లేదని, ధైర్యంగా ఉండండని ఆయన భరోసా ఇచ్చారు. వచ్చేది జగనన్న 2.0 ప్రభుత్వమేనని, ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరిగే విధంగా జగనన్న ఈసారి అడుగులు వేస్తారని పేర్కొన్నారు. తాను వారంలో 3 రోజులు ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో పర్యటిస్తానని, ప్రతి సమస్య తన దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. తాను దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వలె ప్రతిరోజు నా దినచర్య మొదలవుతుందని పేర్కొన్నారు. జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్ అని నినదిస్తూ పార్టీ కార్యకర్తల్లో నూతన ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ నక్కా శ్రీనివాసరావు, ఎంపీపీ మాలూరి పద్మావతి, రామలింగారెడ్డి, సర్పంచ్ పీలా గాయత్రి, లీగల్ సెల్ అధ్యక్షులు రోళ్ల మాధవి, మాజీ జడ్పీటీసీ ఇందూరి నరసింహారెడ్డి, జేసీఎస్ కన్వీనర్ రెండొద్దుల వెంకటేశ్వరరెడ్డి, మండల బీసీసీఎల్ అధ్యక్షులు శ్రీనివాసరావు, మండల ఎస్సీసీఎల్ రమేష్, మండలంలోని వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.